హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం crispy chiken sticks ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తానండి. ఈ sunday ఒకసారి చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇలా బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఈ సైజులో కట్ చేసుకోవాలి ముక్కలు అన్నవి, మరీ పెద్దగా ఉండకూడదు అన్నమాట. ఈ సైజులో కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది చికెన్ అన్నది. దీనిలో కొద్దిగా పసుపు, అదేవిధంగా మీరు స్పైసీని బట్టి కారం వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్లు వేస్తున్నాను కారం అన్నది. టూ టేబుల్ స్పూన్లు కారం, అలాగే ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలండి. మీరు చికెన్ మసాలా వేసుకున్నా పర్వాలేదు, గరం మసాలా వేసుకున్నా పర్వాలేదు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి ఉప్పు అన్నది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఇందులోనే one and half tablespoon cornflour వేస్తున్నాను. One and half tablespoon cornflour సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా కసూరి మేతి వేస్తున్నానండి. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్ల మీకు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా స్మాష్ చేసేసారంటే మీకు ఫ్లేవర్ పడుతుంది అన్నమాట చికెన్కి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక ఎగ్ కూడా వేసుకోవాలండి. ఒక ఎగ్ సరిపోతుంది ఈ చికెన్కి. ఎగ్ వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం చికెన్కి పెట్టాలన్నమాట ఈ మసాలాలన్నీ కూడా. దీంట్లో కావాలంటే మీరు ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి కలర్ కావాలంటే. ఇందులోనే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ అన్నది మిస్ అయ్యింది. నిమ్మరసం కూడా వేసుకుని అప్పుడు కలిపేసుకుని దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టుకున్నారంటే మీకు చికెన్కి మసాలాలన్నీ బాగా పడతాయి అన్నమాట. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పది నిమిషాల తర్వాత ఈ స్టిక్స్ మనకి ఆన్లైన్లో అయినా దొరికేస్తున్నాయండి, లేదంటే బయట షాపులోనైనా దొరుకుతున్నాయి ఈజీగానే. ఈ స్టిక్స్ని తీసుకుని మనం చికెను ముక్కల్ని ఈ విధంగా ఒక్కోటి గుచ్చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్టు ఈ విధంగా మనకి ఎన్ని సరిపోతే అన్ని స్టిక్స్కి గుచ్చేసుకోవాలి.
మధ్యలోకి ఈ విధంగా గుచ్చేసుకోండి మీకు సరిపడినన్ని. ఈ విధంగా గుచ్చుకున్న తర్వాత దీనిని బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసుకోవాలండి. నేను బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నాను. ఏం లేదండి, బ్రెడ్ని తీసుకుని మిక్సీ పట్టారంటే బ్రెడ్ క్రమ్స్ వచ్చేస్తాయి. దాన్ని ఈ చికెన్ ముక్కలకు బాగా పట్టించుకోవాలన్నమాట. బాగా పట్టాలి వీటికి. ఇలా వేసి ఇలా ట్యాప్ చేశారంటే మీకు బాగా పడుతుందన్నమాట చికెన్కి. అన్నీ కూడా ఇదే విధంగా మళ్ళీ చికెన్ని గుచ్చుకునేలాగా బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసుకోవాలన్నమాట బ్రెడ్ క్రమ్స్ అన్నవి. చూడండి, మిగిలినవి కూడా అదే విధంగా చేసేసాను నేను. ఈ విధంగా బ్రెడ్ అన్నది దీనికి బాగా పట్టాలన్నమాట. ఈ విధంగా చేసేసుకున్నాం. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టేసాను నేను. అది హీట్ అవుతుంది ఆయిల్ అన్నది. ఈలోపు ఈ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ అన్నది హీట్ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని స్టిక్స్, అవి పెట్టేసుకోవాలన్నమాట ఈ ఆయిల్లోని. మీకు సరిపడినన్ని పెట్ వేసుకోండి ఆయిల్లోని. మీకు బండికి సరిపడినన్ని పెట్టుకోవాలి. వెంటనే కదపకండి, కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలన్నమాట. తిప్పుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. లోపల దాకా కూడా క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి టర్న్ చేసుకుని ఇలాగ వేయించేసుకుందాం. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది అన్నమాట. క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి కదా, తీసేసుకుందాం. మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు, రెడీ అయిపోయాయి వేడి వేడిగాని. పిల్లలైతే టమాటా సాస్తో తింటారు కదండి, ఇలా టమాటా సాస్తో పిల్లలకి పెట్టేయండి. పెద్దవాళ్ళు అయితే ఇలా నిమ్మరసం తినే ముందు నిమ్మరసం పిండుకుని తిన్నారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట వీడియో అన్నది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదైతే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసేయండి ఈ సండే. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.